Hello guys, welcome to our channel. Guys, last వీడియోలో ట్రాక్టర్ అవైలబుల్ ఉన్న ఏరియాలో ఏ విధంగా సోలు నూర్చాలో తెలుసుకున్నాం. అయితే ఈ వీడియోలో ట్రాక్టర్ లేని ప్రదేశాల్లో మనం కర్రలతో ఎలా బాదుకోవాలి సోలుని క్లారిటీ ఇవ్వబోతున్నాను గైస్. ఇదంతా సోలు చూడండి. ఈ సోలు మేము కర్రలతో అయితే బాదుకుంటున్నాము. ఇలా బాదుకోవడానికి మ్యాక్సిమం టూ త్రీ అవర్స్ పడుతుంది guys. Two three hours non stop కొట్టాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి. కానీ మాకు పూర్వం నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి మేము ఈ విధంగా అయితే సోలను బాదుకోవడం జరుగుతుంది. ట్రాక్టర్ ఉంటే మనకు ఇంత హార్డ్ వర్క్ అవసరం లేదు. మ్యాక్సిమం వన్ అవర్ పడుతుంది, మనం ట్రాక్టర్తో నూర్చుకోవచ్చు. గింజ రాలే వరకు మనం ఈ విధంగా అయితే కొడుతూనే ఉండాలి గైస్. ఈ సోలంతా పొట్టులాగా అయిపోయేంత వరకు ఇలా కొడుతూనే ఉండాలి. చూడండి గైస్, టూ అవర్స్ బాదుకున్న తర్వాత సోల్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. ఇదంతా పైన పొట్టులాగే ఉంటుంది. దీన్ని మనం గాల్లో గాలెత్తుకోవడం వలన మనకు పొట్టు అంతా ఎగిరిపోయి మనకు గింజ అనేది రావడం జరుగుతుంది గైస్. చూడండి, ఇలాగ ఒక వన్ అవర్ కొట్టాలి. వన్ అవర్ కొట్టిన తర్వాత అయితే మేము గాలి ఎత్తుకుంటున్నాం గైస్. చూడండి, ఈ విధంగా గాలి ఎత్తుకోవాలి.
ఇలా గాలి ఎత్తుకోవడం వలన పొట్టంతా గాలిలో ఎగిరిపోయి మన గింజ అనేది వస్తుంది గైస్. ఆ గింజను మనం వన్ డే ఆరేసుకొని మిల్లు అయితే ఆడించడం జరుగుతుంది. మిల్లు ఆడించిన పిండిని మనం రాగి జావ, రాగి సంగటి ఇలా తయారు చేసుకుంటున్నాం గైస్.
జోసే డంగుతా రాస్కాయనా బాబా. చూస్తా మా బా వీడియో కిందకి వేరే ఆలోచన.
చూడండి గైస్, గాలెత్తిన సోల్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. చూడండి, జూమ్లో చూపిస్తున్నాను. దీన్ని ఎండలో ఆరేసుకుని మిల్లు ఆడించుకోవాలి గైస్. మిల్లు ఆడించిన పిండిని రాగి జావ అనేది చేసుకోవడం జరుగుతుంది.